ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల నలభై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత కుమారఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైనటువంటి ఆ గణనాథునకు నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించను అని తెలియబడుతోంది. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి శౌనకాది మహర్షులందరూ కూడా శివభక్తి తత్వము, శివతత్వ స్వరూపం యొక్క వివరణ మరియు ఆ విశ్వజననీ జనకుల యొక్క దివ్య చరిత్రను గురించి సూత మహర్షుల వారిని ప్రశ్నించగా, అంత సూతులు వారు బ్రహ్మదేవుడు నారదంతో తెలిపినటువంటి యథార్థమైనటువంటి ఏ ఏ విషయములు ఉన్నవో అవన్నీ కూడా శివ శివాని అనుగ్రహము చేత మనము ప్రతినిత్యము కూడా ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు చెబుతున్నారు, నారద మునీంద్ర, ఆ విధంగా బ్రహ్మ విష్ణు శంకరాదులు సకల దేవతలు కూడా అందరూ కలిసి పార్వతీదేవిని ప్రసన్నరాలు చేసుకోవడం కోసం అచ్చటనే గణేశుణ్ణి సర్వాధ్యక్షునిగా ప్రకటించారు. అదే సమయంలో పరమశివుడు మిక్కిలి ప్రసన్నుడై మరలా గణేశుడు సర్వదా సుఖంబు చేకూర్చేటువంటి అనేక వరములు ప్రసారించాడు అని మనం క్రితం రోజున తెలుసుకున్నాం. మరలా ఆ శివ భగవానుడు చెబుతున్నాడు, ఓ గిరిజానందన, నిస్సందేహంగా నీ ఎడల ప్రసన్నున్నయ్యాను. నేను ప్రసన్నుడ అయినట్లయితే సకల జగత్తు కూడా ప్రసన్నమైనదిగా నీవు భావించాలి. ఇప్పుడు నిన్నెవరూ కూడా ఎదిరించలేరు సుమా. నీవు శక్తిపుత్రుడవు, మిగుల తేజస్వి, బాలకుడవై కూడా నీవు అత్యంత పరాక్రమమును ప్రదర్శించావు. నీవు ఎల్లప్పుడూ కూడా సదా సుఖంగా ఉంటావయ్యా. విఘ్నమును నశింపజేసేటువంటి కార్యమును మొట్టమొదటగా నీ నామమే ఉచ్చరించబడుతుంది. నీవు అందరకు కూడా పూజనీయుడవు, నీవు అందరకు కూడా ప్రథమ పూజ్యుడవు కనుక నీవు నా సంపూర్ణ గణంబులకు అధ్యక్షుడుగా ఉండవలసింది అని ఆ శివ భగవానుడు ఆ గణేశునితో తెలియజేశాడు. అలా ఈ విధంగా పలికినటువంటి పిదప మహాత్ముడైనటువంటి శంకరుడు మిక్కిలి ప్రసన్నుడై గణేశులకు మరలా వరంబులిస్తూ ఈ విధంగా అంటున్నాడు, ఓ గణేశ్వర, నీవు భాద్రపద మాసమున కృష్ణ కృష్ణ శుక్లపక్ష చతుర్థి యందు చంద్రోదయమైన తర్వాత జన్మించావు. గిరిజాదేవి సుందరమైనటువంటి చిత్తము నుండి నీ యొక్క రూపం ప్రకటితమైనప్పుడు రాత్రి మొదటి జాము గడుస్తూ ఉంటుంది కనుక ఆ దినం నుండి ప్రారంభించి ఆ తిథి యందు నీ ఉత్తమమైనటువంటి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతము పరమ శోభనము, సమస్త సిద్ధులను కూడా ప్రసాదించేటటువంటిది. సంవత్సరాంతమున అదే చతుర్థి వచ్చే వరకు కూడా నేను చెప్పినట్టుగా ఈ వ్రతమును ఆచరించాలి అని శివ భగవానుడు ఈ వినాయక వ్రత కల్పము గురించి చెబుతున్నాడు. అంతేకాదు, అనేక విధములైనటువంటి నిరుపమానమైనటువంటి సుఖాలను కోరేటువంటి వారు, మిక్కిలి విశేషమైనటువంటి కార్యసిద్ధిని కోరేటువంటి వారు, ఎటువంటి కార్యమైనా కూడా త్వరగా వాడికి ఫలించాలి అంటే అటువంటి సంకల్పం కలిగినటువంటి వారు అందరూ కూడా ఈ ప్రపంచమున చతుర్థి తిథి నాడు భక్తితో విధి విధానముగా విధిపూర్వకంగా నిన్ను పూజించాలి. అలా మార్గశర మాసమున కృష్ణపక్ష చతుర్థి తిథి నాడు ప్రాతకాలమున స్నానమాచరించి ఈ వ్రతమును గురించి బ్రాహ్మణులకు నివేదించాలి. పూర్వోక్త విధానముగా ఉపవాసము చేయాలి. ముందుగా ధాతువులతో కానీ మట్టితోటి కానీ విగ్రహాన్ని చేయాలి. దానికి ప్రాణప్రతిష్ఠన చేయాలి. భక్తి భావంతో నానా విధములైనటువంటి దివ్య గంధములతో చందనములతో పుష్పములతో పూజించాలి. మరలా రాత్రి మొదటి జాము గడిచిన తర్వాత స్నానమును ఆచరించి దూర్వాదళములో పూజించాలి. అంటే గరిక అని అర్థం. అది వేర్లు లేకుండా పన్నెండు అంగుళముల పొడవు కలిగి మూడు ముడులు కలిగిందై ఉండాలి ఆ గరిక అని చెబుతోంది శ్రీ శివ మహాపురాణంలో. శివ భగవానుడే స్వయంగా చెబుతున్నాడు గణేశుడికి. ఈ విధంగా ఈ ఒక్క వంద సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఎవరైతే ఆ గరిక అంటే దూర్వాదళములతో స్థాపించినటువంటి ప్రతిమను పూజించాలి, విశేషమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అని తెలియబడుతోంది. దాని తర్వాత ధూపముతో దీపములతో అనేక విధములైనటువంటి అష్టద్రవ్య నైవేద్యములతో తాంబూలము అర్ఘ్యము ఉత్తమోత్తమైనటువంటి పదార్థముల ద్వారా ఆ గణేశ భగవాన్ని పూజించాలి. స్తుతించి ఆ స్వామి ఎదుట అభివాదం చేసి ఈ విధంగా గణేశుడిని పూజించిన తర్వాత బాలచంద్రుడిని కూడా పూజించాలి. తర్వాత సంతోషంతో బ్రాహ్మణులను పూజించి వారికి మృష్టాన్న భోజనము తప్పకుండా ఇవ్వాలి. వారు భుజించిన తరువాత స్వయంగానే ఉప్పు లేనటువంటి మృష్టాన్నమును ప్రసాదంగా స్వీకరించాలి సుమా. తర్వాత ఆ గణేశుణ్ణి స్మరించి నియమములు అన్నింటినీ కూడా విసర్జించవలెను. ఇట్లు చేయటం వలన ఈ వ్రతము ఉత్తమమై శుభప్రదమై సంపూర్ణమవుతుంది అని ఆ శివ భగవానుడు ఈ మహాపురాణము ద్వారా తెలియజేశారు. అంతేకాదు, గణేశుని చెబుతున్నారు, నాయన ఇట్లు ఈ వ్రతము చేయుచు చేయుచు కూడా సంవత్సరము ముగియుచుండగా వ్రతమును ఎవరైతే చేస్తారో అలా వ్రతమును చేసేటువంటి వాడు వ్రత సిద్ధి కొరకు వ్రత సంపూర్ణ పూర్ణాహుతి అంటాం దాన్ని. ఆ వ్రత పూర్తి సిద్ధి కొరకు వ్రతము యొక్క ఉద్యాపన కార్యమును కూడా సంపన్నం చేసుకోవాలి. ఈ విధంగా నా యొక్క ఆదేశానుసారముగా, అంటే శివానుగ్రహముతో కూడినటువంటి ఆ శివ భగవాను యొక్క ఆదేశానుసారంగా పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం తప్పకుండా చేయించాలి. అలా వ్రతధారి వ్రతమును ఆచరించేటువంటి వాడు ఒక కలశమును స్థాపించి దాని మీద ఆ భగవంతుడైనటువంటి గణేశమూర్తిని పూజించాలి. దాని తర్వాత వేద విధానమును అనుసరించి వేదికను నిర్మించాలి. దాని మీద అష్టదళములను కూడా ఉంచాలి. మరలా దాని మీద ధనమునందలి పిసినిగొట్టుదనమును వదలి యథాశక్తిగా హవనం చేయాలి. అంటే గణపతి హోమాన్ని చేయించాలి. మరలా విగ్రహం ఎదుట ఇద్దరు స్త్రీలను ఇద్దరు బాలకులను కూడా కూర్చొనిపెట్టి విధిపూర్వకంగా వారిని కూడా పూజించాలి. వారికి ఆదరముతో భోజనము తప్పకుండా సమర్ ఇవ్వాలి. రాత్రి జాగరణను చేయాలి. ప్రాతకాలము మరలా పూజ చేసి పునర్ ఆగమనములకు విసర్జనం కూడా చేయాలి. అంతేకాదు, బాలకుల యొక్క ఆశీస్సులను ఈ వ్రతమును ఎవరైతే చేస్తుంటారో ఆ వ్రతధారి ఆ బాలకుల యొక్క ఆశీస్సులను గ్రహించాలి. స్వస్తి వాచనములు పలకాలి. వ్రత సమాప్తి కొరకు, వ్రతము యొక్క పూర్తి సిద్ధి కొరకు పుష్పాంజలిని నివేదించాలి. నమస్కరించి అనేక విధములైనటువంటి కార్యములను సంకల్పించాలి. ఈ విధంగా వ్రతమును పూర్తి చేసి అభీష్టమైనటువంటి బలాన్ని పొందాలి. అంతేకాదు గణేశ, శ్రద్ధతో శక్తి కొలది కూడా నిత్యము కూడా నీ పూజ చేసేటువంటి వాడి యొక్క సకల మనోభీష్టములు మనోరథములు అన్నీ కూడా సత్వరమే ఫలిస్తాయి. సింధూరము, చందనము, బియ్యము మొగలిపువ్వులతో అనేక ఉపచారముల ద్వారా ఈ గణేశుణ్ణి పూజించాలి. నానావిధ ఉపచారములతో భక్తిపూర్వకంగా నిన్ను పూజించే ఆ గణేశుని పూజించేటువంటి వారికి విఘ్నములన్నీ కూడా శాశ్వతంగా నశిస్తాయి, కార్యసిద్ధి కూడా కలుగుతుంది. సకల వర్ణముల వారు, విశేషంగా స్త్రీలు కూడా ఈ పూజను చక్కగా చేయాలి. అభ్యుదయం కోరేటువంటి వారు, రాజులు కూడా ఈ యొక్క వ్రతాన్ని, గృహస్థులు కూడా ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. అలా వ్రతి వ్రతం చేసేటువంటి వ్రతి అయినటువంటి ఆ వ్రతధారి అయినటువంటి మానవుడు కోరుకునేటువంటి ఆ కామ్యములు కావచ్చు, ఆ కోరుకునేటువంటి వస్తువులు కావచ్చు, నిశ్చితంగా అతనికి ప్రాప్తిస్తాయి అని శివ భగవానుడే తెలియజేస్తున్నాడు. అంతేకాదు, వారికి ఏ వస్తువు మీదనైనా కూడా అభిలాష ఉన్నట్లయితే తప్పకుండా దాన్ని సేవించవలెను అని ఈ మహాపురాణము ద్వారా మనకు తెలియబడుతుంది అని తెలియజేస్తూ, విశేషంగా శివ భగవానుడే ఆ గణపతి పూజ వ్రతము యొక్క మాహాత్మ్యము గురించి మనకు ఇంత వివరణగా మనకి ఆ అనుగ్రహంతో విశ్వ కళ్యాణ నిమిత్తమై ఆ గణేశ పూజ ఉండేటువంటి రమ్యతను తెలియజేసినారు. కాబట్టి మనమందరము కూడా లోకాచారములు మనము ప్రతి సంవత్సరము కూడా వచ్చేటటువంటి ఆ భాద్రపద శుద్ధ చతుర్థి యందు ప్రతి సంవత్సరము ముగిసే వరకు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం కానీ, అలాగే ప్రతి నెల వచ్చేటువంటి సంకటహర చతుర్థి అనేటువంటి ఆ పుణ్య దినమున కానీ ఈ గణేశ భగవాని యొక్క పూజ యథావిధంగా ఆచరించి వారి వారి కార్యములన్నీ కూడా తప్పకుండా సిద్ధింపజేసుకోవాలి అని ఇక్కడ తెలియజేయబడుతోంది. అంతేకాదు, నిత్యము కూడా మానవుడు ఈ గణేశ భగవాని యొక్క ఆరాధన చేసి వారి జీవితములలో వారికి కావలసినటువంటి వస్తువులను ఈ పూజ ద్వారా మనోభీష్టములను కూడా సత్వరమే పొందవచ్చు అని ఆ భగవానుడు చక్కగా ఆదేశించినటువంటి విధి విధానం కూడా సద్గురువుల ద్వారా మనం గ్రహించి సదా ఆ సిద్ధి బుద్ధి సమేతులైనటువంటి ఆ వరసిద్ధి వినాయకుని యొక్క అనుగ్రహము, ఆ గిరిజానందనుడైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము కూడా మనం పొందడముగాక అని తెలియజేస్తూ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురవే దేవా సర్వకార్యేషు సర్వదా కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద నిత్య కళ్యాణ ప్రదాయ సంకటహర మహాగణేశ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.